అంశం ఏంటంటే, ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొత్తానికి లోక్సభ అభ్యర్థుల రెండో జాబితానైతే విడుదల చేసింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా వ్యూహాత్మకంగా మాత్రం వ్యవహరిస్తున్నాడు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గెలిపే లక్ష్యంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే మొత్తానికి ఆ ఒక యుద్ధాన్ని ప్రకటించింది అనుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కూడా బాపు నువ్వే రావాలి అనే సంఘటన మొత్తం పిలుపు అయితే వినబడుతుంది. దాంట్లో భాగంగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మొత్తానికి ఎంత 9 మందిని ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పటి వరకు 9 మంది పార్లమెంట్ స్థానాలలో పోటీ చేసే అభ్యర్థుల పేర్లను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు ప్రకటించారు. ఖమ్మానికి సంబంధించి నామా నాగేశ్వరరావుకి ఇచ్చడం, ఇటు మహబూబాబాద్కు సంబంధించి ఎస్టీ అభ్యర్థి మాలోతు కవిత, కరీంనగర్కు సంబంధించి బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి ఎస్సీకి సంబంధించి కొప్పుల ఈశ్వర్, మహబూబ్ నగర్కు సంబంధించి మన్నే శ్రీనివాస్ రెడ్డికి, చేవెళ్లకు సంబంధించి కాసాని జ్ఞానేశ్వర్కు, వరంగల్ ఎస్సీకి సంబంధించి డాక్టర్ కడియం కావ్య, జహీరాబాద్కు సంబంధించి గాలి అనిల్ కుమార్, 9 నిజామాబాద్కు సంబంధించి బాజిరెడ్డి గోవర్ధన్. సో మొత్తానికి 9 మంది పేర్లనైతే గులాబీ బాస్ అయితే ప్రకటించిండు. ఏంటి అంటే గెలవాలి ఎట్టి పరిస్థితులలో. ఇప్పుడు మాత్రం బీఆర్ఎస్ను గెలిపించుకోలేకపోతే తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణకు సంబంధించిన ఏది కూడా వినబడదు. ఇప్పటి వరకు నీటి ఎద్దటే చూసాం. నీటి కోసం తన్లాట, కొట్లాట, కేసులు దాకపోయే రోజులు వస్తాయి. మీ ఇష్టం, ఇది వాస్తవం. మీరు ఎవరు ఏమనుకున్నా ఇదే నిజం.